హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు బచ్చల కూర పెసరపప్పు వేసి చేశానండి. ఈ బచ్చల కూర అయితే కొంచెం కొత్తగా ఉంది. నేను చూసిన బచ్చల కూర అయితే కొంచెం రౌండ్ రౌండ్గా ఉంటుంది. ఇది మాకు తెలిసిన వాళ్ళైతే పంపించారు ఈ ఆకుకూర. దీన్ని సిలోన్ బచ్చల ఆకుకూర అంటారంట. ఇంకొక పేరు కూడా ఉంది, దుంప బచ్చలు కూడా అంటారంట. దీనికైతే పువ్వులు కూడా ఉన్నాయండి, ఇంకా విత్తనాలు కూడా ఉన్నవి. ఇంకా దీంట్లోకి వేయడానికి ముందుగానే నేను పెసరపప్పు అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాను, కడిగేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవైతే ఆకులు తీసుకుందామండి. ఇవి కాళ్ళ పాతిన మొక్క అయితే వస్తుందంట. ఇది తీగ కాదండి, ఒక చెట్టులా ఉంటుంది. ఇంకా ఆకులను అయితే తుంచేసుకుందాము. ఇంకా కట్ చేసుకుని వాష్ చేసుకుని అయితే ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను, 5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేద్దాము. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసానండి. ఇంకా పచ్చిమిర్చి ఆనియన్ అయితే వేసేస్తున్నాను. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవి కూడా ఒకసారి కలబెట్టుకుని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని మగ్గనిద్దాము ఈ టమాటాలని. మూత తీసి చూస్తే టమాటాలు అయితే సాఫ్ట్గా ఉడికాయండి. ఒకసారి కలుపుకుని ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పును అయితే వేసేస్తున్నాను. ఒకసారి ఇలాగ మొత్తం అంతా కలుపుకుని ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. 70% ఉడికితే సరిపోతుంది. మనము ఆకుకూర వేస్తాం కాబట్టి అప్పుడు ఉడుకుతుంది. ఇంకా పెసరపప్పు అయితే 70% అయితే ఉడికింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సిలోన్ బచ్చల ఆకుకూర అయితే వేస్తున్నానండి. ఈ బచ్చల కూర చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. దీంట్లోనే vitamins A, vitamin C, calcium, magnesium, iron, phosphorus, potassium, folate, B6 వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ ఆకుకూర మన శరీరంలో వేడిని తగ్గిస్తుంది. ఇంకా గ్లాసుడు వాటర్ వేసుకుని దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకుందాము. ఈ ఆకుకూర ఎక్కువసేపు ఉడకదండి, చాలా తక్కువ సమయం పట్టింది ఈ కూర ఉడకడానికి. ఒకసారి మొత్తం అంతా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకుందాము. ఈ ఆకుకూరలో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందండి.
చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రక్తం పెరగడానికి, ఎముకల బలానికి కూడా ఉపయోగపడుతుందండి ఈ బచ్చలి. సిలోన్ ఆకు బచ్చలి, దుంప బచ్చలి కూడా అంటారంట. చాలా అయితే ఈజీగా అయిపోయింది కర్రీ. ఇంకా తాలింపు అయితే వేసేసుకుందాము. ఇంకా ఆయిల్ హీట్ చేసుకుని 5-6 వెల్లుల్లి అయితే దంచి వేసానండి. ఇంకా ఇవి బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నానండి బచ్చల కూరలో, సిలోన్ బచ్చల కూర. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీ అయితే ఇంకా దించేసుకుందాము. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంది. రైస్లోకి అయితే చాలా బాగుందండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆరోగ్యమైన బచ్చల కూర అయితే రెడీ అయిపోయిందండి. శరీర శక్తికి చాలా అతి ముఖ్యమైన ఆకుకూర ఇది.